أعوذ بالله من الشيطان الرجيم.
الله لا إله إلا هو الحي القيوم.
వాటి నుంచి తప్పించుకోవడానికి కావాల్సిన వస్తువులనైతే ఈ రెండు బాక్స్.
jinn శక్తికి దయ్యాలకి ఉన్న డిఫరెన్స్ ఏంటి? మనకు తెలిసిన విధంగా ఒక మనిషి తన జీవితంలో కోరికలు తీరకముందే చనిపోతే వాళ్ళు దయ్యాలుగా మారుతారని మనందరము నమ్ముతుంటాము. కానీ jinn శక్తి పుట్టడమే ఒక ఆత్మ రూపంలో పుట్టింది. ముఖ్యంగా ఈ jinn శక్తి మంచివి ఉన్నవి, చెడువి ఉన్నవి. ఇలా jinn శక్తులు ఉన్న అబాండెడ్ ప్లేస్కి ఒక అమ్మాయి వెళ్ళి ఆ jinn శక్తి ఆ అమ్మాయికి అటాక్ అయ్యి దానివల్ల ఇబ్బంది పడిన అమ్మాయి వాళ్ళు తెలిపిన స్టోరీని మీకోసం మీకు అర్థమయ్యే భాషలో ఒక్కసారి మీరే వినండి.
సలాం అలైకుం సార్.
వలైకుం సలాం.
royal vihari గారా సార్ మాట్లాడేది?
అవునండి, చెప్పండి.
సార్ అదే నిన్న మీకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను కదా సార్, మీతో మాట్లాడాలి, ఒక హాంటింగ్ ప్లేస్ గురించి చెప్పాలి అని చెప్పేసి.
ఆ, ఆ, అంటే ఎవరికో jinn పట్టిందన్నారు, మీరే? ఆ?
అవును సార్, అవును సార్, అవును సార్. మా సిస్టర్కే సార్. అక్కడికి వెళ్ళాం మేము. యాక్చువల్గా అక్కడ jinn ఉందని చెప్పేసి తెలిసింది. సో ఆ ప్లేస్ మీకు లొకేషన్ షేర్ చేద్దామని చెప్పేసి మెసేజ్ చేశాను.
అంటే ఆ ప్లేస్లో jinn ఉందని మీకు ఎలా తెలుసండి?
అంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక వెకేషన్ లాగా వెళ్ళి వస్తున్నాం సార్. జస్ట్ సైడ్ కార్ సైడ్కి పార్క్ చేసి అక్కడ వాటర్ తాగుదామని చెప్పి అందరం దిగాము.
ఇంకా చిన్నపిల్లలు అందరూ ఉన్నారు. వాష్రూమ్ వాష్రూమ్ అంటే ఒక చిన్న పాతపడ్డ రూమ్స్ లాగా ఉన్నాయి సార్ అక్కడ. అక్కడికి వెళ్ళి పిల్లలతో పాటు మా సిస్టర్ కూడా, తను ప్రెగ్నెంట్ అనమాట. సో ప్రెగ్నెంట్ క్యారీ చేస్తుంది బేబీని. తను కూడా అక్కడ యూరిన్ పాస్ చేయడంతో ఇలా ఎఫెక్ట్ అయిందని చెప్పేసి మాకు తనకి ఎఫెక్ట్ అయిన తర్వాత టూ వన్ అండ్ హాఫ్ మంత్కి మాకు తెలిసింది. తన బిహేవియర్లో టోటల్ చేంజెస్ వచ్చాయి సార్.
ఏం చేంజెస్ వచ్చాయండి?
అంటే తను ఒక పెద్ద సైకో ఉంటారు కదా, అసలు చాలా సతాయించింది అనమాట మా ఇంట్లో వాళ్ళందరినీ. తన మాట వినేది కాదు, అస్సలు తినేది కాదు. అంటే బేబీని స్టమక్ మీద ఎలా పడితే అలా కొట్టుకునేది అనమాట చేతులతో. కొంచెం రూడ్గా ర్యాష్గా బిహేవ్ చేసేది.
ఓకే.
తన బిహేవియర్లో చేంజెస్ వచ్చిన తర్వాత ఏదో బొ ఆకలేస్తుందా ఏమన్నా తినమ్మా అని బతిమలాడినా కూడా తినేది కాదు. నాకు బొగ్గు కావాలంటుంది, అర్ధరాత్రులు లేచి మరీ నడుస్తూ ఉంటుంది, నిద్రపోయేది కాదు. అలాంటి సింప్టమ్స్ రావడంతో మేము చాలా భయపడిపోయాం సార్. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా టెన్షన్ పడ్డారు. అసలు ఏమైంది ఈ అమ్మాయికి ఇంత ఇంత సడన్గా అని చాలా టెన్షన్ అయ్యారు.
ఓకే.
టెన్షన్ అయిన తర్వాత సో పక్కింటి వాళ్ళ సజెషన్ తీసుకొని ఇక్కడ నంద్యాలలో ఒక మౌలానా ఉన్నారండి, అక్కడికి వెళ్ళండి అని చెప్తే అక్కడికి వెళ్ళాము.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పాపకి ఇలాగా పేరు అడిగారు, ఆ పాప ఫోటో పెట్టారు. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీ అంత దూరం జర్నీ చేయలేదని చెప్పేసి ఫోటో పెట్టండి అమ్మా అంటే ఆ పాపది ఫోటో పెట్టిన తర్వాత ఆయన చూసారు ఆమెని.
ఓకే.
ఆమె చూసి వీడియో కూడా సెండ్ చేసాం, ఆమె బిహేవియర్ ఇలా ఉంది అంటే, ఏం లేదమ్మా ఆమె ఎక్కడికన్నా తీసుకెళ్ళారా కడుపుతోటి ఉన్నప్పుడు అంటే, రీసెంట్గా ఇలా వెకేషన్కి వెళ్ళొస్తుండగా అప్పటి నుంచి తన బిహేవియర్ ఇలా ఉందని చెప్తే, ఆ ఏరియా మంచిది కాదు, అక్కడ ఏమన్నా చేసినట్టుంటే కనుక తన jinn అయితే తన వెంట అయితే వచ్చిందమ్మా అని చెప్పారు.
ఇలా ఆ అమ్మాయి చెప్పగానే నిజమా కాదా, అసలేంటి ఈ ప్రదేశం అని తెలుసుకోనికి ఇక్కడికి వచ్చి అందరినీ విచారించడం మొదలుపెట్టాను. ఈ క్రమంలో నాకు తెలిసిందేంటంటే ఇది మొత్తం ఒకప్పుడు ఊరులా ఉండేది. ఇక్కడ ప్రతిరోజు రాత్రి సమయంలో కొన్ని వింత శబ్దాలు, విచిత్ర ఆకారాలు కనిపించేవి అని కొందరు చెప్పారు. అసలు ఇక్కడ ఉన్న శక్తి ఏంటి? jinn శక్తి మంచిదా లేక చెడ్డదా? అసలు ఏ jinn శక్తితో ఎలా పోరాడాలి, ఎలా పోరాడి మేము బయటపడ్డాం అనేది ఈ వీడియో. ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇటువంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీరు చూడాలన్నా కూడా చాలా రేర్గా దొరుకుతాయి. కాబట్టి ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. ఈ jinn సిరీస్ని తప్పకుండా హిట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఉమ్, చూసాను.
సో కొన్ని మనకు బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా ఇక్కడ జరుగుతున్నాయి.
దయాల వీరులారా, మొదలెడదామా?
జూమ్. ఏంటి మా బాక్సులు ఇవి?
ఈ బాక్స్లే మనము ఇక్కడి నుంచి బయటపడనీకి, ఇక్కడ jinn శక్తులు ఉండాయా లేవా అని తెలుసుకోనీకి ఈ రెండు బాక్సులను అయితే ఉపయోగిస్తున్నాను గైస్. ఒక బాక్సులో జిన్నుకి ఇష్టమైన వస్తువులు, అంటే మంచి జిన్నుకు ఇష్టమైన వస్తువు, అలాగే చెడు జిన్లకు ఇష్టమైన వస్తువుల్ని తీసుకొని వచ్చాను. ఇంకొక బాక్సులో jinn ఒకవేళ ఉండి మా నలుగురిట్లో ఎవరిపైకైనా అది అటాక్ చేసి కానీ లేకుంటే దాని ప్రభావం మా పైన పడినప్పుడు మేము వాటి నుంచి తప్పించుకోవడానికి కావాల్సిన వస్తువులను అయితే ఈ రెండు బాక్సులలో, సో ఈ బాక్సులలో తీసుకొచ్చాను. అలాగే ఇంకా కొన్ని మాకు తెలిసిన టిప్స్ ఒక హజరతులని ఆలిములని కనుక్కొని వచ్చాను. సో ఎవరే కానీ ఎక్కడే కానీ భయపడద్దండి. ఈ బాక్సుల్ని చాలా జాగ్రత్తగా బ్యాగులలో దాచిపెట్టుకోండి
ఇది ఇదేమో ఇది జిన్ను వచ్చిందే కనుక్కోవడానికి
కనుక్కోవడానికి. సో ఈ జిన్ను వస్తువులు ఉండడానికి జాగ్రత్తగా బ్యాగులలో పెట్టేసుకోండి.
బ్యాగ్లో పెట్టు బాబ్జీ రెండు వస్తువులు.
జాగ్రత్త. రే రే కెమెరాలు తీసుకోండి, కెమెరాలు తీసుకోండి, కెమెరాలు కెమెరాలు తీసుకోండి, కెమెరాలు తీసుకోండి, కెమెరాలు తీసుకోండి.
కెమెరా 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 పట్టుకో బాబ్జీ, పరిగెత్తురా బాబ్జీ.
ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది?
ఇక్కడి నుంచి వచ్చింది.
दिखाना वो पूरा.
రే రే జాగ్రత్త.
मेरा बाप जी ఏమో ఫోటో.
సో గైస్, ఏదేదో తాయితీ శక్తులు ఉన్నాయి. డే టైంలో ఇక్కడ ఎవరు
జీరో.
సో గైస్, ఓకే, మీరు ఆలోచించండి. సో గైస్ చూడండి, రూమ్లోని వస్తువులు మొత్తం చెల్లాచెదురుగా ఎలా ఉన్నాయంటే అలానే ఉన్నాయి.
ఏంటవి?
ఏంటంటే
ఏంటి?
కుక్కలు వచ్చినప్పటి నుంచి ఒకటే మనం అరుస్తాను.
అదే కుక్కలు అరుస్తున్నాయి ఒకటి.
సో గైస్, వాళ్ళు చెప్పిన ప్రకారం ఇక్కడ దాదాపు పది పదిహేను రూమ్స్ అయితే ఉన్నాయి. ఆ పది పదిహేను రూమ్స్లలో ఎక్కడ ఆ jinn శక్తి ఉందో మనకైతే తెలియదు. నాకు తెలిసినంత వరకు jinn శక్తి ఉందో లేదో క్లారిఫికేషన్ రావట్లేదు. డే టైం తిరిగినప్పుడు కానీ అలాగే ఇక్కడ తెలుసుకున్నప్పుడు కానీ వాళ్ళు చెప్పడం ఏమంటే, జస్ట్ అక్కడ ఏడు శబ్దాలు వినిపిస్తాయి, ఒక నల్లని ఆకారాలు కనిపిస్తూ ఉంటాయి అంటున్నారు.
jinn సంబంధించిందంటే jinn అంటే ఒక నిప్పు రా నిప్పు రావడము, లేదంటే ఒక మంచి సువాసన రావడము, ఇటువంటివి ఉంటాయి. ఇటువంటివి ఎవరు ఫేస్ చేయలేదు. అంటే ముస్లిం వాళ్ళని కూడా అడిగి చూశాను, అడిగి చూసింటే వాళ్ళు ఎప్పుడు లేదంటున్నారు. బట్ వాళ్ళు ఏ టైంలో ఉన్నారో, ఏ టైంలో వచ్చి చూసారో మనకు తెలియదు కదా. ఎవరైతే అటాక్ అయ్యారో వాళ్ళు స్వయంగా అతిపెద్ద ఆలిం ఆలిములు అంటారు కదా, వాళ్ళ చేతనే చెప్పబడ్డారంట ఆ ప్లేస్లో అటాక్ అయింది అనేసి. సో మనం ఇంకా ఈ ప్లేస్లో ఎంతవరకు ఎక్స్పీరియన్స్ అవుతుందో నాకైతే తెలియట్లేదు. ఇంకా స్టార్టింగ్లోనే లొకేషనే ఒక వేరే లెవెల్ ఫీల్ అయితే వస్తుంది, గూస్ బంప్స్ ఇస్తుంది.
దూరం లేదు.
ఇటు పక్కన రూమ్ ఉందిరా, ఇటు పక్కన రూమ్.
సో గాయస్ ఇవన్నీ కూడా రూమ్లు ఉన్నట్టున్నాయి. అనిల్ జాగ్రత్త, పాములు ఉండే అవకాశం ఎక్కువ.
ఓకే.
లెన్సెస్ అడ్జస్ట్ చేసుకో కావాలంటే, ఇది ఇట్లా ఇట్లా. హలో, कोई है इधर? कोई भूत और कोई jinn और कोई आत्मा इधर है क्या?
కుక్కలు ఒకటి ఏమని నడుస్తున్నాయి.
ఇక్కడ వద్దురారా,
రూమ్ ఉందా?
ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, వద్దురా రూమ్లోకి.
రూమ్ ఉంది మామ.
బాబ్జీ
లైట్ లైట్ బే లైటు.
సౌండ్ వచ్చి బాత్రూంలలో ఎక్కువగా ఉంటాయి కదా మామ జిన్నులు, బాత్రూమ్స్లో.
రా, ఈరోజు చూద్దాం రా. బాబ్జీ, రా బాబ్జీ. Open the room.
ఇది టాయిలెట్ అంటే బాత్రూమ్ లాంటిదే అది.
ఉమ్.
సో jinn శక్తులు ఎక్కువగా బాత్రూమ్లలో ఉంటాయంటారు. ఇక్కడ ఎవరన్నా ఉండి మాతో మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటే మీతో మా మీతో మాట్లాడనీకే మేము వచ్చాము. ఎవరన్నా ఇక్కడ ఉండి మాతో మాట్లాడతారా?
ఏ మామ షాడో షాడో మామ షాడో పరిగి పరిగి పరిగి.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ ఇక్కడ నిలబడిపోతుంది.
ఇక్కడ
ఆ.
ఇక్కడ ఏం కనిపించిందిరా?
ఇక్కడ షాడో కనిపించింది మామ, ఇక్కడే షాడో.
ఇక్కడ సయాన్ ఏమన్నారు?
ఇదో సార్, ఇదిగో మా డోర్ ఓపెన్
ఏ డోర్ వస్తుందిరా, డోర్ ఉన్నా ఉన్నా పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
పోతాను రా, పోతున్నారు దగ్గర వెళ్ళొద్దాం, దగ్గరికి పోదాం.
హలో, ఎవరది ఇక్కడ ఉన్నది?
ఏ జాగ్రత్త,
మా షాడో.
మీకు ఇబ్బంది కలిగమైతే మేము వెళ్ళిపోతాం.
ఒక్కని పోతురా రే రే.
రాను.
కెమెరా కెమెరా
అలా
మీరు పండి మీరు పండి మీరు పండి మీరు
ఈ నైట్ వర్షన్ తీసుకొచ్చాను రా.
నేను
సెంటర్లోకి పండి, మీరు సెంటర్లోకి వెళ్ళిపోండి, సెంటర్లోకి వెళ్ళిపోండి. సెంటర్లో సెంటర్లో సెంటర్లో. సో గైస్, మీరు చూసారో లేదో లిటరల్గా డోర్ అయితే కదులుతూనే ఉంది, కదులుతూనే ఉంది.
ఈ రూమ్లో పోదాం, ఆ రూమ్లో పోదాం, ఎట్లా పోదాం?
ఆ రూమ్లో పోదాం, ఆ రూమ్లో అన్ని అన్ని రూమ్లో పోవాల్సిందే.
ఎడికి పోదాం రా? ఆ రూమ్లో అబ్దుల్గా అన్నాడు.
నాకైతే ఈ రూమ్లోనే ఏదో డిఫరెంట్ ఫీల్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం చల్లా చెదురుగా పడిపోయిన వస్తువులు మొత్తం చిందరవందరగా పడిపోయి ఉన్నాయి. ఇటువంటి ప్లేస్లోనే అతి భయంకరమైన jinn శక్తులు ఉండే అవకాశం ఉంది. డోర్ అయితే ఎంతగా కదిలిందంటే మీరు చూశారు కదా, అంతగా కదిలింది డోర్ అయితే. అసలు చెప్పలేనంతగా డోర్ అయితే కదులుతూ ఉంది.
ఫైర్ రా, ఫైర్ రా, రే ఫైర్ కనపడుతుంది రా, దర్చురా
యాడ్రా యాడ్రా యాడ్రా
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
రే,
యాడ్రా యాడ్రా యాడ్రా
ఎక్కడ
ఏమైందిరా?
ఫైర్ కనపడిందిరా, ఫైర్.
ఏమైంది?
యాడ్రా కనపడలే కదరా మాకు.
రే అక్కడ ఫైర్ కనపడిందిరా.
వానికి కనపడలేదు ఏందో.
ఎక్కడ్రా
రే మామ అక్కడ ఫైర్ కనపడింది మామ, ఫైర్ మంట కనపడిందిరా అక్కడ
ఎక్కడ్రా
ఎక్కడ?
ఆ రూమ్లో. ఆ రూమ్లో
అసలు యాడ్రా?
ఏ రూమ్లో రా? మా
ఇడాడు రూమ్
మీకు
కనపడలే మామ,
ఉందా? మీకు కనిపించిందా?
కనపడలేదా ఫైరు?
మా కనపడలే,
మాకేం కనపడలేరా అసలు?
రే నిజంగా ఫైర్ కనపడిందిరా, నిజంగా చెప్పరా రే.
మా కనపడలే మామ నిజంగానే అసలు
నేను అసలు కనపడలారా?
రే నిజంగా ఫైర్ కనపడింది మామ ఆ రూమ్లో,
మీకు ఎవరు కనిపించిందా?
నాకైతే ఏం కనిపించలేరు.
మా కనపడలే, కనపడలే.
నాకేం నీకేమన్నా కనిపించిందా బాబ్జీ? మేము ఆ రూమ్లో పోదాం ఈ రూమ్లో మాట్లాడుకున్నాము. వీడు అగ్గి అగ్గి ఫైర్ రా ఫైర్ అంటాడు.
నిజంగా ఫైర్ కనపడింది మామ
ఏ రూము ఉందా?
మాకేం కనపడలేరా?
ఆ రూమ్లో.
ఏ రూమ్ ముందు
నిజంగా అనిపించింది అక్కడే.
నిజంగానే కనపడింది మామ.
ఏ రూమ్ రా?
ఇదా ఈ బిల్డింగా?
దారు ఆరు మరా ఆరు ఆరు ఆరు
ఫైర్ కానొచ్చిందా?
ఫైర్ మామ, నిజంగానే ఫైర్ కనపడింది.
యాడ్రా? నిజం చెప్పురా.
మీకు ఎవరు కనరాలేరా?
మీరు చూడలేరా? మీరిద్దరు చూడలేదా?
నేను నేనేం చూడలేరా అసలు, ఏం కనిపించలేరా అది?
మా అసలు కంట్రోల్ అసలు.
అసలు ఏం కనిపించలే మాకు, అసలు ఏం కనిపించలే మాకు.
రే మామ నిజంగా కనపడింది మామ ఫైర్.
రే నిజం చెప్పురా.
రే నిజంగా ఫైర్ కనపడిందిరా.
సరే సరే సరే, cool cool cool, relax relax.
మా పోదామారా? రే
పట్టుకోండి పట్టుకోండి.
ఫ్రెండ్స్, ఖలీల్ గడు ఏంటి ప్రతిసారి ఇక్కడ అక్కడ ఉంది ఇక్కడ ఉంది అది ఉంది ఇది ఉంది అంటున్నాడు, బట్ ఎవరికి కనిపించలేదా, వానికి ఒకరికి కనిపిస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. ఇందాక వాడు షాడో అన్నప్పుడు నాకైతే షాడో కనిపించలేదు, బట్ ఇప్పుడు ఫైర్ ఫైర్ అన్నాడు. కెమెరాలో అయితే రికార్డ్ అయింది, పక్కన వాళ్ళు చూడలేదా అని మీకు అనొచ్చు. అది ఎక్కువసేపు ఫైర్ లేదు, ఊరికే ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంది. మీకు స్లో మోషన్ చేయడం వల్ల అలా ఉంది కాబట్టి వాళ్ళైతే ఆ ఫైర్ని చూడలేదని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము చూడలేదు, గమనించలేదు అంటున్నారు గైస్. సో సితారా తక్కువ ఉన్నా కూడా ఆత్మలు కానీ ఇలాంటివి కానీ ఎక్కువగా కనపడే అవకాశం, సితారా గట్టిగా ఉన్న వాళ్ళకి సామాన్యంగా కనిపించవు గైస్.
నీకు కనరాలేదా?
నాకేం కనిపించలేదు
ఇక్కడే మామ ఫైర్ వచ్చింది మామ,
అసలు, నాకైతే ఏం కనిపించలే.
ఎక్కడొచ్చింది?
ఇక్కడ ఫైర్ వచ్చింది. ఇట్లా బాంబు వెళ్తే ఎట్లా వస్తుంది ఫైర్ ఒకటే సడన్గా సేమ్ అట్లా వచ్చింది ఇక్కడ ఫైర్.
మీకు ఎవరు కనరాలేదా?
రే బాబ్జీ నీకు కానరా?
నేను అసలు చూడాలి కనిపించలే అది. ఎంత చూడా వీడు కనిపిస్తే రే ఫైర్ రా ఫైర్ రా ఫైర్ అంటే అబ్దుల్ అబ్దుల్ అని నేను పిలుస్తున్నా. అసలు ఏం కనిపించలే నాకేం,
ఇక్కడ నిజంగానే ఫైర్ కనపడింది మామ.
అసలు కనిపించలే మనకేం. ఫైర్ గిర్ ఏం కనిపించలే.
ఎక్కడ అసలు?
అది
రే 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 షాడో ఉందిరా, షాడో ఉందిరా, షాడో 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 రా. రే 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 ఖలీల్ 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 ఏ పగలే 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 ఖలీల్ ఖలీల్ ఖలీల్
రే కలిలి రే కలిలి రే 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 ఏమైందా?
ఖలీల్ ఖలీల్
రే రే రే
ఖలీల్ ఖలీల్ ఏమైంది?
ఏందో పట్టుకుని
ఏమైందిరా?
రే
పట్టుకుని ఎన్నికి లాగినట్టున్నాను.
రే రే రే
రే
రే
రే
ఖలీల్
ఏందో పట్టుకుని
కూర్చోరా కూర్చో.
ఏ ఏంది అది? ఏ
ఏ ఏ ఏ
మో అటాక్ చేస్తుంది మో అది.
జుట్టు గొంతు పట్టేసింది మామ.
ఏ గుమ్మడి గుమ్మడి తాకద్దండి, తాకద్దండి, ఎవరు తాకద్దండి, ఎవరు తాకద్దండి.
కావచ్చుగా కావచ్చుగా మామ,
రే గుమ్మడి ఎవరు తాకద్దండి. వెళ్ళిపోండి బయట, రూమ్ నుంచి బయటికి వా, రూమ్ నుంచి బయటికి వా.
మాకు కావచ్చుగా రే. హలో.
ఏ బయట రూమ్ నుంచి బయట బయట పడండి, మీరు బయట పడండి, బయట పడండి, బయట పడండి, బయట పడండి, బయట పడండి, బయట పడండి. ఏ జాగ్రత్త.
ఫ్రెండ్స్, ఎప్పుడైతే నేను అటుపక్క షాడో లాంటిది ఏదో కనిచిందని అటుపక్క పరిగెత్తున్నానో లోపల ఖలీల్ గాడు గొంతుని ఎవరో నులిమేస్తున్నారు ఫుల్గా అనేసి గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. సడన్గా ఆడి దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆడి ఎప్పుడు రిమూవ్ చేశానో మీరు గమనించారో లేదో, పైన ఒక చిన్న పక్షి ఆకారంలో ఏదో ఒకటి పక్షి అది, బట్ దాని రూపం ఏది ధరించిందో లేక అది ఒరిజినల్ పక్షో తెలియదు. ఎప్పుడైతే వాడిని పట్టుకునిందో అది ఆ నిమిషం పాటు కూడా మొత్తం మా చుట్టూనే తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. కింద పడిపోయినట్టు, పైకి ఎగిరినట్టు, మా పైకి మీదికి వచ్చినట్టు ఇలా చేస్తూనే ఉంది. జిన్ల గురించి ఎవరైనా ఐడియా ఉన్న వాళ్ళైతే జిన్లు కొన్ని రూపాలు ధరించగలవు అని చాలామందికి తెలిసి ఉంటుంది. అలా ఈ జిన్ను కూడా ఈ పక్షి రూపం ధరించిందని మేము అనుకుంటున్నాము. సో దీని తర్వాత ఏం జరిగింది, ఇంకా ఏమేం మాకు అటాక్ అయ్యాయి, ఖలీల్ గానికి బాగైందా లేదా, ఖలీల్ గాడి ఎలా ఉంటాడు పార్ట్ టూలో, మేమందరము వాటి నుంచి ఎలా ఫేస్ చేసి ఇబ్బందులు పడి బయటపడ్డామా లేదా అనేది పార్ట్ టూ వస్తుంది. ఎక్కడికైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని డెఫినెట్గా ప్రతి ఒక్కరు లైక్ చేయండి గైస్.